డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిశ్రమ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెల ఏడవ రాశి తులారాశి ఈ తులారాశికి ఎత్త ఉందో చూద్దాం తులా భృగు తులా వృషభ రాశులకి శుక్రుడు అధిపతి శుక్రుడు బాగున్నాడు గురువు బాగున్నాడు బుధుడు బాగున్నాడు రవి బాగున్నాడు కేతువు బాగున్నాడు శని బాగున్నాడు బా ఈ రాశి వాళ్ళకి మరి మూడు రెండు ఐదు ఆరు గ్రహాలు బాగున్నాయి ఈ ఆగస్టు నెలలో చాలా ఈ జాతకం చాలా బాగుందని చెప్పాలి ఈ రాశి వాళ్ళకి ఏదైనా ఇనువుకి సంబంధించిన వాహనాలు కానీ ఏమన్నా కొనుక్కోవాలని ఎప్పటి నుంచో కోర్క ఉంటే అది కొనుక్కుంటే మాత్రం ఖచ్చితంగా సాగుతుంది తులారాశికి చాలా బాగుంది రవి బాగున్నాడు రవి బాగుంటే విద్య కానీ ఉద్యోగం కానీ ఉద్యోగంలో ప్రమోషన్ కానీ బాగా ఉంటుంది గురువు బాగుంటే విద్య మరి విదేశయానం శుక్రుడు బాగుంటే వివాహాది శుభకార్యాలకి మరి కేతు బాగున్నాడు శని అంతకంటే బాగున్నాడు ఈ శని వల్ల మోటార్ వాహనాలు కొనుక్కుంటానే బాగుంది మరి ఈ రాశి కల్లా బాగుండని గ్రహాలు ఏమిటా అంటే మరి కుజుడు రాహు తప్పితే ఏ గ్రహాలు అన్నీ బాగున్నాయి రాహు కుజుడు మాత్రం పూర్తిగా బాగలేరు కుజుడు ద్వాదశంలో ఉన్నాడు ద్వాదశాస్తమ జన్మస్థం శని అంగారకో గురుహు కుర్వంతి ప్రాణ సందేహం స్థాన చలనం అని మరి కుజుడిట్లా ఉంటే వచ్చే ఆదాయం రాకుండా పోవటం ఉన్న డబ్బులు ఖర్చు అయిపోవటం అప్పులు కావటం మరి రకరకాలైన వ్యాధులు రావటం చేసే వృత్తిలో మానుకోవాల్సింది రావటం ఉన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సి రావటం ఇట్లాంటి సమస్యలన్నీ కూడా అని ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు రాహుకి కుజుడికి పూర్తి శాంతి చేసుకోవాలి రాహుకి పద్దెనిమిది వేలు జపం మెనువుల దారం కుజుడికి ఏడు వేలు జపం కందులు దానం ఇవ్వటం ఇచ్చేయటం కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం కూడా చూపించుకోవటం చాలా అవసరం ఇది కాకుండా ఈ శ్రావణ మాసం కాబట్టి ప్రతి కార్తీ మార్గశిరమాసం ఇది శ్రావణమాసం నెల మొత్తం వరలక్ష్మి అమ్మవారిని పూజించండి శ్రావణ శుద్ధ చ చతుర్ చతుర్దశి ఎనిమిదవ తారీఖు వచ్చింది ఆ రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోండి ఇది కాకుండా ప్రతిరోజు ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి మీకు ఎటువంటి దోషాలున్నా కూడా పోతాయి అన్ని విధాలు బాగుంటుంది అన్ని విధాలు బాగుపడతారు స్వస్తి ఇప్పుడు చాలా విశేషంగా చెప్పుకోవాల్సినవి ఉన్నాయి ఆ కా మా వై ఆషాఢం కార్తీకం మాఘం వైశాఖం ఇవి చాలా విశేషమైన నీళ్ళు ఆషాఢంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో యోగ నిద్రలో ఉంటాడు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తులసి వనంలో భూలోకంలోకి వస్తాడు కాబట్టి ఈ నెలలు చాలా విశేషమైనవి ఏమిటా అంటే ఆషాఢ మాసం మరి తొలి ఏకాదశి మరి చిట్లు జిగ్చి బాగా మొక్కలు మిలిచే టైము తర్వాత శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఈశ్వరుడు అభిషేకం చేసుకునే రోజులు మరి భాద్రపద మాసం దేవతల దేవతలకంటే విశేషమైన వాళ్ళు పితృదేవతలు శ్రావణ బహుళ పాడ్యం నుంచి అమావాస్య వరకు కూడా ప్రతి వాళ్ళు కూడా పితృదేవతలకి మరి వాళ్ళకి శార్ధం పెట్టాలి కనీసం తర్పణైనా చేయాలి దర్భ వేలికి పెట్టుకొని తర్పణ చేస్తే ఆ తర్పణ చేసిన తర్వాత ధన్యం ఏం చేస్తాము దండలాగా వేసుకొని నేల మీద నీళ్లు పిండి కళ్ళదద్దుకుంటాము ఆ నీళ్లు పిండినప్పుడు ఒక మాట చెబుతాము ఏకేచ అస్మత్కులే జాతా అపుత్రా గోత్రణో మృతహృహంతో మయాదత్తం సూత్ర నిష్ఫీయరోధకం ఈ సమయంలో పితృదేవతలకు తర్పణ చేశాము నా వంశీకులు కానీ నా గోత్రికులు కానీ మరి ఎవరైనా కానీ కర్మ చేయక మరి దహనం చేయక ఎవరు తగలబెట్టక ఎవరు సమాధి చేయక కొండల మించి పడి చచ్చిపోవటం కానీ ఏదైనా కాలిపోయే వాటిలో బట్టి కాలిపోవటం కానీ జరిగి ఆ మనిషి ఉన్నాడనుకోని కర్మ చేయకపోతే వాళ్ళంతా నరకంలో ఉంటారు వాళ్ళందరికీ కూడా ఈ ధన్యంతో పిండిన నీళ్ళ వల్ల వాళ్ళకి ఉత్తమ గతులు కలుగుగాక ఏకైత అస్పత్కులే జాత నా కులంలో పుట్టిన వాళ్ళు అపుత్రాహా పిల్లలు లేని వాళ్ళు గోత్రుల మృత గోత్రీకులు లేని వాళ్ళు ఉదడోముత తీణంతో ఈ ధన్యం నీళ్ళలో ఉంచి కింద భూమి మీద పెరుగుతున్నాను వీళ్ళు నరకంలో ఉంటే మోక్షానికి పోవాలి అని చేస్తున్నాం దేవతా పూజల కంటే పితృదేవలకి తలకి భాద్రప మాసంలో బహుడ పక్షంలో కనీసం తిరోధకాలైనా ఇవ్వటం వీరు పితృగుణం వాడు అవుతారు శ్రావణ మాసేమో అమ్మవారు ఈశ్వరుడు భాద్రపద మాసం వచ్చేప్పటికల్లా పితృదేవతలు ఆశ్రయంలో వచ్చేప్పటికల్లా పార్వతి అమ్మవారు పాఠ్యం నుంచి మరి దశమ వరకు శరద్ నవరాత్రులు పది రోజుల నవరాత్రులు తర్వాత పది రోజులు నవరాత్రులు మరి కార్తీక మాసం వచ్చేప్పుడు ఈశ్వరుడు పూజలు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ద్వాదశి రోజున విష్ణుమూర్తి భూలోకంలో తులసి వనంలో సాక్షాత్కరిస్తాడు ఆ రోజున దేవుడు ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు దేవుడి దగ్గర మనం పోవాలంటే పోలేము మంత్రంలో ఏం చెప్పారు సహస్ర శీర్షం దేవము వంద తరకాలు ఉన్నాయి విశ్వాక్షం భూమి ఆకాశం అంత కన్నుండి ఆయన మనం చూడగలవా చూడలేము ఆయన సూక్ష్మ రూపంతో తులసి వనంలో ఉంటాడు ఆ రోజున మరి ఆ తులసి వనంలో తులసి ధాత్రి అని చెప్పి అక్కడ పూజ చేసి దీపారాధన చేస్తే ఆ దీపారాధన చూసినా మరి ఆ తులసి వనంలో పూజ చేసిన రవరవ్యాధి నరకాలు పోతాయి పూర్తయిత కాబట్టి కార్తీక మాసం మరి మార్గశ మాసం విష్ణుమూర్తి పూజలు మరి మా పుష్యమాసం కూడా విష్ణుమూర్తి పూజలు మాఘమాసం కూడా విష్ణుమూర్తి పూజలు ఇక్కడ నుంచి పూజలు చేసి మంచి సత్ఫలితాన్ని పొందటానికి చాలా మంచి అవకాశం అయిన రోజులు దీన్ని బాగా గుర్తుపెట్టుకొని అందరూ పాటించి మనకుండేటువంటి బాధలు మనకుండేటువంటి గ్రహాల వల్ల వచ్చే బాధలు పాప పాపగ్రహాలు ఎక్కువగా ఉండటం చేత రకరకాలైన బాధలు వస్తున్నాయి కాబట్టి వీటన్నిటినీ తప్పించుకోవాలంటే అందరూ నేను చెప్పినటువంటి దేవతా పూజలు చేయండి దేశము మనము అందరం బాగుంటాం లేని జీవరాశులున్నాయి అవి కూడా सुखंग बतकदाई स्वस्ति